అందరికీ నమస్కారం అండి. ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు చూసిన ప్రతి సామాన్యుడు కూడా ముక్కునేలేసుకుంటున్నాడు. ఈ కూటమి ప్రభుత్వ చర్యలు చూసి అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతుందో అర్థం కాక ఒక సందిగ్ధంలోకి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వెళ్ళిపోతున్నారు. మరి ఏం చేద్దాం, పత్రికలు అలానే ఉన్నాయి, కొన్ని ఛానల్స్ అలానే ఉన్నాయి. అలాగనే కూటమి ప్రభుత్వానికి సంబంధించిన రాజకీయ నాయకులు కూడా ఇంకా ఆ విధంగా ఉన్నప్పుడు ఒక పట్టాన ప్రజలకైతే ఈ రాజకీయాలు అన్నవి అర్థం కావు. నిన్న మీరు చూడండి, ఏదైతే ఈ టీచర్స్ ఎన్నికలు జరిగాయో దానికి సంబంధించిన రిజల్ట్ నిన్న వచ్చింది. అయితే కూటమి ప్రభుత్వం నుంచి రఘువర్మ గారు ఓడిపోయారు, అలాగే శ్రీనివాస్ నాయుడు గారు గెలిచారు. అయితే కూటమి ప్రభుత్వము సపోర్ట్ చేసిన వ్యక్తి ఎవరు అంటే రఘువర్మ గారు. మనకందరికీ తెలిసిన విషయమే. ఉత్తరాంధ్ర టీచర్ ఎలక్షన్స్ లో రఘువర్మ గారు ఓడిపోవడము, శ్రీనివాస్ నాయుడు గారు గెలవడము మనకందరికీ తెలిసిన విషయమే. అయితే ఒక అబద్ధాన్ని నిజం చేసుకునే క్రమంలో ఓటమిని అంగీకరించలేక కూటమి ప్రభుత్వము ఎన్ని తంటాలు పడుతుంది అంటే నిన్న మీరు చూడొచ్చు. మన అచ్చెన్నాయుడు గారు వ్యవసాయ శాఖ మంత్రి అనుకుంటా, ఈయన బయటికి రావడము, మేము అసలు క్యాండిడేట్నే పెట్టలేదు అక్కడ, అసలు రఘువర్మ ఎవరు అనే విధంగా మాట్లాడుతున్నారు అని అంటే, అంటే మీరు మద్దతు ఇచ్చిన వ్యక్తి ఎవరో తెలీదా? మీ పార్టీకి సంబంధించిన ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, అందరూ కలిసే కదా రఘువర్మ గారికి సపోర్ట్ చేస్తూ, తీరా ఆయన ఉత్తరాంధ్ర టీచర్స్ ఎలక్షన్స్ లో ఓడిపోయేటప్పటికి ఇప్పుడు గెలిచిన వ్యక్తి శ్రీనివాసరావు శ్రీనివాస్ నాయుడు గారు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి కూడా మా వ్యక్తే అని చెప్పేసేసి ఇక డప్పాలు కొట్టుకుంటున్నారా, లేకపోతే అసత్య ప్రచారాలు చేస్తున్నారా? వీళ్ళ యొక్క పచ్చ మీడియా తీసుకున్నా, లేకపోతే ప్రింట్ మీడియా తీసుకున్నా, లేకపోతే కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నాయకులు తీసుకున్నా పచ్చి అబద్ధాలు ఆడుతున్నారు అని అంటే ఎలాగో ప్రజల్ని మీ వార్తల ద్వారా మభ్యపెడుతున్నారు, ఎలాగో ప్రజల్ని మీ వార్తల ద్వారా, మీ మాటల ద్వారా, మీ చర్యల ద్వారా తప్పుదోవ పట్టి చేశారు, ప్రజలకు వెన్నుపోటు పొడి చేశారు, ఇస్తానన్న సంక్షేమ పథకాలు గాలికి వదిలేసేశారు. ఇప్పుడు డబ్బులు లేవును బొకాయించుకుంటూ కొన్ని ఛానల్స్ ను పెంచి పోషించడానికి వీళ్ళ దగ్గర పుష్కలంగా డబ్బులు ఉంటాయి. ఆ ఛానల్స్ దేనికి పనిచేస్తున్నాయి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు కూడా తిట్టడానికి, ఇక జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ అసాసినేట్ చేయడానికి, ఏదో జగన్మోహన్ రెడ్డి గారి వల్ల రాష్ట్రము సర్వనాశనం చేసేశారు అని చెప్పేసేసి ఎంతటి అసత్య ప్రచారాలు చేస్తున్నారో, ఎన్ని ఛానల్స్ ని వీళ్ళు పెంచి పోషిస్తున్నారు అని అంటే యూట్యూబ్ లో కొన్ని ఛానల్స్ అయితే రాత్రి మొత్తము కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద లైవ్లు వదులుతున్నారు.
ఆడవాళ్ళని కూర్చోబెట్టి, లేకపోతే చిన్న చిన్న స్టూడెంట్స్ని కూర్చోని పెట్టి, లేకపోతే అమ్మ నా బూతులు తిట్టే కొంతమంది దరిద్రులను తీసుకొని వచ్చి కూర్చోబెట్టేసేసి ఇష్టం వచ్చినట్లు జగన్మోహన్ రెడ్డి గారి మీద నెగిటివిటీ పెంచడానికి ఎన్ని ఛానల్స్ కొన్నారంటే, ఎంతమంది పనిచేస్తున్నారు అని అంటే వీళ్ళకి భయం పట్టేసుకుంది అప్పుడే. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారంటే ఖచ్చితంగా మన భర్తం పడతాడు. కూటమి ప్రభుత్వం వచ్చిన తొమ్మిది నెలల్లోనే ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని తిరస్కరిస్తున్నారు, కూటమి ప్రభుత్వం మీద ప్రజల్లో వ్యతిరేకత పెరిగింది అని చెప్పేసేసి వీళ్ళు సంక్షేమ పథకాలు కానీ రాష్ట్ర అభివృద్ధిని గాలి కొదిలేసేసిందను వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను, నాయకులను ఇక అరెస్టు చేసేదే పరమావధిగా భావించేసేసి వీళ్ళు అరెస్టుల పరంపర కొనసాగిస్తున్నారు అనంటే, జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే చాలు అంత భయపడుతున్నారు అనంటే మళ్ళీ వీళ్ళే ప్రచారం చేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు తిరస్కరించినారు, జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు సీట్లే వచ్చిండేది, ఆయనకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు ప్రజలు, నీకు పదకొండు సీట్లు వచ్చాయి, వచ్చింది నీకు పదకొండు సీట్లే కదా, నీకు సిగ్గు రాలేదా అని చెప్పి వీళ్ళే ప్రచారం చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు మీకెంత భయాన్ని పరిచయం చేసింటే మరి పదకొండు సీట్ల వ్యక్తి అయినా జగన్మోహన్ రెడ్డి గారు ఎంట పడుతున్నారు? ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలనే గాలి కొదిలేసేసి వ్యవస్థలను ఎంటబెట్టుకొని ఇక ముఖ్యమంత్రి దగ్గర నుంచి, డిప్యూటీ సీఎం దగ్గర నుంచి, మంత్రుల దగ్గర నుంచి, ఎమ్మెల్యేల దగ్గర నుంచి, కార్యకర్తల దగ్గర నుంచి కొన్ని పచ్చ మీడియా ఛానల్స్, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ని ఎంటబెట్టుకొని ఆ పదకొండు సీట్ల వ్యక్తి వెంటనే ఎందుకు పరిగెత్తున్నారు? నూట అరవై సీట్లకు పైన వచ్చిన ఇది మీకు ప్రజలు మిమ్మల్ని నమ్మారు కదా, మరి మంచి పాలన అందించకుండా, రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లకుండా, ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా, ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి మళ్ళీ రాత్రి పడుకునే వరకు కూడా కూటమి ప్రభుత్వానికి సంబంధించిన ఎమ్మెల్యేలకు కానీ, ఎంపీలకు కానీ, లేకపోతే ఆ పచ్చ మీడియాకు కానీ, ఈ కొన్ని యూట్యూబ్ ఛానల్స్కి కానీ ఇంకా జగన్మోహన్ రెడ్డి మీదే పడుతూ, జగన్మోహన్ రెడ్డి మీదే బతుకుతూ, జగన్మోహన్ రెడ్డి గారి మీదే మీ రాజకీయాలు అని అంటే ఒకసారి ఆలోచించండి. నలభై ఏళ్ళ రాజకీయ అనుభవం చెప్పుకునే వ్యక్తి చివరాఖరుకు చివరి దశలో ఏ విధంగా ఆ రాజకీయాలను భ్రష్టు పట్టించుకుంటూ, వ్యవస్థలను నాశనం చేసుకుంటూ, అడ్డగోలుగా మాట్లాడుకుంటూ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని చంపేస్తున్నారు, ప్రజల మధ్య ఉన్న ప్రేమాభిమానాలను చంపేస్తున్నారు, వైషమ్యాలను పెంచుతున్నారు. దీనికోసమే మీరు రాజకీయాల్లోకి వచ్చారా? కూటమి ప్రభుత్వ నాయకులను అడుగుతున్నా. వైషమ్యాలను కులాల మధ్య, మతాల మధ్య చిచ్చులు పెడుతూ మనిషికి మనిషికి మధ్య ఈర్ష్యని, ద్వేషాన్ని పెంచే విధంగా మీరు మాట్లాడుతున్న మాటలు, మీరు చేస్తున్న చర్యలు ఏంటి, ఈ అరెస్ట్ల పరంపర ఏంటి? ఒక బావురు కప్పు ఉంది కదా, దాని గురించి నేను ఒక వీడియో కూడా చేసిన, దాని ఛానల్లో చూడాలి. మరి అది ఏ విధంగా ప్రవర్తిస్తుందో. అదైతే ఒక మనిషిలాగా అయితే దాని చర్యలు లేవు, దాని మాటలు లేవు. ఒక సైకో దానిలాగా అరుసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోని వెనకన పెట్టేసేసుకొని అది వాగుతున్న పిచ్చివాగుడు ఏ స్థాయిలో ఉందంటే నిజంగా పతాక స్థాయికి వెళ్ళిపోయింది వీళ్ళ యొక్క సైకోయిజము. ఏ విధంగా మాట్లాడుతుందంటే ఆవిడ గారు ఆ ఛానల్లో పతాక స్థాయికి వెళ్ళిపోయింది. ఇంకా ముందు ఈయన అరెస్ట్ చేయాలి, ముందు ఈయన అరెస్ట్ చేయాలి, ఆయన కాదమ్మా అరెస్ట్ చేయాల్సింది. నీలాంటి తప్పుడు కూతలు మాట్లాడి జర్నలిజాన్ని తాకట్టు పెట్టేసేసి మనుషులకు మంచి న్యూస్ అందివ్వకుండా మనిషి యొక్క విలువలు కోల్పోయేసేసి ఒక జర్నలిస్ట్ స్థాయిలో ఉండి ప్రజలకు అందించాల్సిన న్యూస్ అందివ్వకుండా సంఘ విద్రోహ శక్తుల్లాగా మీరు ఒక నాలుగు ఛానళ్ళు పెట్టేసేసుకొని మీ నోటికి ఎంత వస్తే అంత ఇష్టం వచ్చినట్లు దరిద్రపు కొట్టు వార్తలు వండి వడ్డిస్తున్న నీలాంటి సైకోలను ముందు అరెస్ట్ చేయాలి. ఎందుకంటే మీ వల్ల సమాజానికి చేటు కాబట్టి, సమాజం యొక్క స్థితిగతులు మీలాంటి దరిద్రుల వల్ల మారిపోతాయి కాబట్టి, రాను సమాజంలో ఉన్న విలువలు దిగజారిపోతాయి కాబట్టి నీలాంటి వ్యక్తుల వల్ల ముందు నిన్ను కదా అరెస్ట్ చేయాలి. ఆ అన్నం నేను పెంటెందుకు తింటావు? ఆ బావురు కప్పు నోరు ఎందుకు వేసుకొని వస్తావు? మాట మాట్లాడేందుకొచ్చి నీ గొంతు చూసి ఏమన్నా అబద్ధాన్ని నిజము అనుకునేసి నమ్మేస్తున్నారా జనాలు? ఉన్నారులేండి కొంతమంది ఇప్పటికి కూడా ఇంత అసత్యాలు వండి వడ్డిస్తున్నా కూడా. ఈ టీచర్స్ ఎన్నికల్లో కూడా చూడండి, ఇంత అబద్ధాన్ని మంత్రుల దగ్గర నుంచి, అలాగనే వీళ్ళ యొక్క మీడియా ఛానల్స్ దగ్గర నుంచి, ఇలా పేపర్ న్యూస్ తీసుకున్నా కూడా ఓడిపోయిన వ్యక్తి మా వ్యక్తి కాదు, గెలిచిన వ్యక్తి మా వ్యక్తి అని అనే విధంగా రీసెంట్ గా పది రోజుల కింద జరిగిన చరిత్రను కూడా వీళ్ళు మార్చే ప్రయత్నంలో ఉన్నారు అని అంటే వీళ్ళ అబద్ధాలు ఏ స్థాయిలో ఉంటాయి ఒకసారి ఆలోచించాలి ప్రజలు కూడా. ప్రజల్ని మభ్యపెట్టే విధంగా ఇంకా మాట్లాడుతున్నారు అంటే మరి అర్థం కాల. ప్రజలు ఏమన్నా గొర్రెల్లాగా కనబడుతున్నారా, లేకపోతే మీరు చెప్పే మాటే శాసనము వేదవాకులాగా ప్రజలు భావిస్తున్నారా? అర్థం కాని పరిస్థితి. భావించారేమో ఇంతకు ముందు, భావించారు కనుకే మీకు ఓటేసినట్టున్నారు. ఇప్పుడు దాని పర్యవసానం తీసుకుంటున్నారు ప్రజలు. ప్రజల దగ్గరకు వచ్చి గ్రౌండ్ రియాలిటీ తెలుసుకుంటే ఎవరికైనా అర్థమవుతుంది. ఒక జర్నలిస్ట్కైనా ఒక రాజకీయ నాయకుడికైనా గ్రౌండ్ రియాలిటీ చూస్తే తెలుస్తుంది. ఈ స్టూడియోలో కూర్చొని ఆ సీమ పందిగాడు మాట్లాడినట్టు, ఈ బావురు కప్ప మాట్లాడినట్టు, వాడు కిరాక్ ఆర్పి మాట్లాడినట్టు, కొంతమంది కూటమి నాయకులు మాట్లాడినట్టు అబద్ధాలను వండి వడ్డిస్తూ సైకోయిజాన్ని పెంచేసుకుంటే ఏమొస్తుంది మీకు?
ఏమొస్తుంది మీకు? ఏం రాదు. మీరు ఎంత గొంతు చించి అరుచుకున్నా, ఎన్ని బూతు మాటలు మాట్లాడినా కూడా ఖచ్చితంగా ప్రతిదీ వైఎస్ఆర్సీపీ పార్టీ కౌంట్ చేస్తూనే ఉంది. శ్రీకృష్ణుడు వంద దప్పిదాలను ఎంచినట్టు వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రీకృష్ణుడు లాంటిది. ఖచ్చితంగా ధర్మం వైపు నిలబడుతుంది. మీరు చేస్తున్న అసత్య ప్రచారాలు కావచ్చు, మీ యొక్క చర్యలు కావచ్చు, మీరు మాట్లాడుతున్న అసభ్యకరమైన మాటలు కావచ్చు, ప్రతిదీ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కౌంటింగ్ చేసుకుంటూనే ఉంది. ఖచ్చితంగా రాబోయేది మాత్రము వైఎస్ఆర్సీపీ పార్టీనే. ఖచ్చితంగా ప్రతిదీ కౌంటింగ్. మా ఊరికి మీ ఊరు ఎంత దూరమో మీ ఊరికి మా ఊరే అంత దూరం. ఖచ్చితంగా ఇప్పుడు మీరు చూపిస్తున్న దారి ఏదైతే ఉందో ఆ దారిలో మేము నడచడం అనేది చాలా ఈజీ. ఎందుకంటే ప్రజలు కూడా చాలా గమనిస్తున్నారు. మేము మీ మీద అదే ప్రజల నుంచి పెద్దగా వ్యతిరేకత వచ్చేటప్పటికి ఇంకా డైవర్షన్ పాలిటిక్స్ మొదలు పెట్టేసేసి జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ ఈ విధంగా అసత్య ప్రచారాలు చేస్తున్నారు అనేసి అంటే ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ. పోయే కాలం దాపరించినప్పుడు ఇటువంటి చర్యలే. ఇప్పుడు పోయే కాలం దాపరిస్తే మరి ఎంతకైనా తెగిస్తారంట. అది నేను చెప్పిన మాట కాదు, పెద్దోళ్ళు చెప్పిన మాట. కాబట్టి మీ తెగింపంతా ఇక అట్లా జనప్రవాహంలో కొట్టుకొని వెళ్ళిపోతుంది అనేసి నాకెందుకో పర్సనల్గా అనిపిస్తుంది. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి. Thanks a lot.